కొత్తపల్లి మండలంలోని బావుపేట గ్రామంలో ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు పాల్గొనగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తరలివచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం బావుపేటలో జరిగిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి రాజేందర్రావు గారికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్నాం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ అందిస్తున్నాం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నాం. ఐదు లక్షలు ఇస్తాం, మీరే ఇల్లు కట్టుకోవాలి. ఆగస్టు నెలలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. వచ్చే వర్షాకాలం పంటకి వరికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం. శ్రీరామనవమి జరిగింది, రాముడి కళ్యాణం జరిగింది. కళ్యాణం అయిన తర్వాత అక్షింతలు వస్తాయా? కాకముందే అక్షింతలు వస్తాయా? అయోధ్యలో రాముడి విగ్రహం పెట్టకముందే ఊర్లలోకి అక్షింతలు వచ్చాయి. దేవుడి గుళ్ళో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. దేవుడి ఫోటో పెట్టుకుని రాముడి పేరుతో ఓట్లు అడుగుతున్నారు. మీరు పది ఏళ్లలో పనిచేసి ఉంటే ఓట్లు అడగండి. బండి సంజయ్, వినోద్ కుమార్, నేను ఐదు ఏళ్లుగా ఎంపీగా చేశాం. ఈ నియోజకవర్గానికి మీరేం చేశారో నేనేం చేశానో చర్చకు సిద్ధం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదేళ్లు మేముంటాం. మీకు ఏ పని కావాలన్నా చేసే బాధ్యత మాది. ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాం. చదువుకున్న వారికి ఉద్యోగాలు వస్తాయి. మహాలక్ష్మి పథకం ద్వారా బస్ కరెంట్ ఫ్రీ చేసినాం. ఆశీ మీ ఆశీర్వాదం కాంగ్రెస్ అభ్యర్థి రాజేందర్రావు గెలిస్తే మీ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తాం. బావుపేట మార్కెట్ యార్డ్ అభివృద్ధి చేస్తాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరిచి ఓట్లు వేసి గెలిపించాలని వారు కోరారు.
దేవుడు ఏముండాలి? గుళ్ళే, భక్తి గుండెలు ఉండాలి. వీళ్ళకు దేవుడు గుడి కాదు, ఒక తపాలాలో పెట్టుకొని దేవుడు ఫోటో పెట్టి అమ్మా రాముడి పేరు మీద ఓటేయమని అడుగుతారు. అంతేకాదు కానీ ఈరోజు మీరట రాముడి పేరు మీద ఓట్లు అడుగుతారు. ఇంకా ఉన్నాడు బండి బండి సంజయ్ గారు, వినోద్ కుమార్. అదే వాళ్ళిద్దరు ఎంపీలు ఐదు ఐదు చేసిర్రు. నేను కూడా ఐదు ఐదు వెళ్ళే ఎంపీగా చేసిన. నేను అడిగిన చాలా సందర్భాల ఈ మార్కెట్ యార్డ్ చర్చకు సిద్ధం, మేము రమ్మని అడుగుతాను. మీరేం చేసినారు, మేమేం చేసినాము, వాళ్ళ ఊర్లలో ఏం చేసిరో కూడా తెలియని పరిస్థితులలో దయచేసి ఒకటే చెప్తానమ్మా, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదేళ్ళు మేము ఉంటాం. మీకు ఏ పని కావాలన్నా కాంగ్రెస్ తరఫున చేసే బాధ్యత మాది. మీ అందరికీ దయచేసి ఉద్యోగాలు ఇప్పటికే ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాం. మహిళలకు సంబంధించి మహాలక్ష్మి కార్యక్రమం కింద ఇయ్యాలనికే cylinder, current free, bus free చేసినాం. మిగతా కూడా చేస్తాం. దయచేసి మీరంతా ఆశీర్వదించమని చెప్పి కోరుతా ఉన్నా. మీ ఆశీర్వచన బలంతో కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుడు గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తున్న మాట దయచేసి కోరుతూ మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచండి. దానికి సంబంధించిన షెడ్ పది పదిహేను ఏళ్ళు పెద్ద పెద్ద లీడర్లు ఉండేది, బావుపేటకు అది కూడా చేయలేకపోయారు. బరాబర్ భవిష్యత్తులో ఈ యొక్క మార్కెట్ కూడా అన్ని రకాల ఈ ప్రాంతంలో అందరికీ ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుదామనే మాట మనం చేస్తూ.